మంచిర్యాల జిల్లాలోని మంచిర్యాల నియోజకవర్గ ఎంఎల్ఏ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు 64వ జన్మదిన వేడుకలను లక్షెట్టిపేట్ ఎస్టీ హాస్టల్లో ఘనంగా నిర్వహించిన ఎమ్మెల్యే అభిమానులు, నాయకులు. ఈ కార్యక్రమంలో స్థానిక మున్సిపల్ ఫ్లోర్ లీడర్ చెల్ల నాగభూషణం, కోఆప్షన్ సభ్యులు షాహిద్ అలీ, మొదటి వార్డ్స్ కౌన్సిలర్ సురేష్ నాయక్, పడాల గౌతమ్, దొంత నర్సన్న, చిన్న రమేష్, పెట్టం శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మరి బాగా చదువుకొని మీరు రాబోయే రోజుల్లో మంచి ఉన్నత శిఖరాలు అధిరోహించి మంచి ఉద్యోగాలు సంపాదించి మీ తల్లిదండ్రులకు కష్టాలు లేకుండా చేయాలని విద్యార్థులకు మరి తెలియజేస్తూ, విద్యార్థులంతా శ్రద్ధతో చదివి మరి 10th class వాళ్ళు ఉంటే ఇప్పటి నుంచే మంచి కోచింగ్ తీసుకొని మంచి మార్కులు సంపాదించి మరి ఇంటర్మీడియట్లో కూడా మంచి మార్కులు సంపాదించి డాక్టర్లు, ఇంజనీర్లు కావాలని కోరుకుంటూ మరి రాబోయే రోజుల్లో మీకు ఏ కష్టం వచ్చినా మేము ఉంటామని తెలియజేస్తూ ఈ జన్మదినానికి మాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రిన్సిపల్ గారికి, వేడుకలు జరుపుకోవడానికి అవకాశం ఇచ్చిన ప్రిన్సిపల్ గారికి మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకున్నాం. జై హింద్.
వారి జన్మదినం సందర్భంగా అందించారు. వారందరికీ ఈ కార్యక్రమంలో నిమగ్నమైన ప్రతి ఒక్క వ్యక్తికి పాఠశాల సిబ్బంది తరఫున, పాఠశాల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు గౌరవ మన శాసనసభ్యులు శ్రీ కొక్కిరాల ప్రేమసాగరరావు గారి జన్మదినం సందర్భంగా ఈ ఎస్టీ హాస్టల్ బాలికల హాస్టల్లో మరి మా మిత్రుడు, మున్సిపల్ కోఆప్షన్ సభ్యుడు, మైనార్టీ నాయకుడు షాహిద్ అలీ గారి ఆధ్వర్యంలో మన జన్మ దినమైనటువంటి మన జననేత గౌరవనీయులు కొక్కిరాల ప్రేమసాగరరావు గారి శాసనసభ్యుని జన్మదిన వేడుకలను ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. ఆ సందర్భంగా మమ్మల్ని ఆహ్వానించినందుకు నా మిత్రునికి మొట్టమొదటి కృతజ్ఞత తెలియజేస్తూ, మరి షాహిద్ గారు ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశానికి నాతో పాటుగా విచ్చేసినటువంటి ఫస్ట్ వార్డు కౌన్సిలర్ మిత్రుడు సురేష్ నాయక్ గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు చిన్న రమేష్ గారు, పెట్టం శ్రీను గారు, గౌతమ్ గారు, మరి దొంత నరసయ్య గారు, శివ గారు, మైనార్టీ నాయకులు రమేష్ గారు, మార్కెట్ డైరెక్టర్ అబ్బు గారు, అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారం తెలియజేస్తూ, మరి కాలేజీ ప్రిన్సిపల్ గారు విద్యార్థిని విద్యార్థులు అందరికీ విద్యార్థులకు నా ఆశీస్సులు, మరి విద్యార్థులతో పాటుగా ఉన్నటువంటి మీ గురువులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినందుకు చాలా సంతోషం. మన అభివృద్ధి అంటే ఏందో ఈ నియోజకవర్గానికి తెలియకుండా 20 సంవత్సరాలు వెనక్కిపోయింది. మరి అటువంటి నియోజకవర్గానికి మరి కొత్తగా మొన్న జరిగిన ఎన్నికల్లో గౌరవ ప్రేమ్ సాగర్ రావు గారిని 65,000 మెజార్టీతో మన నియోజకవర్గ ప్రజలు ఎన్నుకోవడం జరిగింది. దానిలో భాగంగా మరి ఈరోజు అభివృద్ధి దశ ఏ విధంగా జరుగుతుందంటే చాలా గణనీయంగా జరుగుతుంది. మొన్నటికి మొన్న పక్క స్కూల్ కాలిపోతే దానికి కూడా 6 కోట్ల రూపాయలు వెచ్చించి మరి ఆ పాఠశాలను కట్టిస్తున్నారు. త్వరలోనే మన మున్సిపాలిటీకి కూడా చాలా నిధులు ఇచ్చి మరి ఈ గ్రామాన్ని కూడా అభివృద్ధి చేసే దశలో మన ప్రేమ్ సాగర్ రావు గారు ఉన్నారు. వారి జన్మదినాన్ని మరి ఇక్కడ ఈరోజు జరుపుకుంటున్నాం. వారికి భగవంతుడు ఇంకా అష్టైశ్వర్యాలు ఇచ్చి ఇంకా ఎన్నో జన్మదినాలు జరుపుకునే విధంగా మరి ఆ భగవంతుడు ఆశీర్వదించాలని, మీ అందరికి కూడా వారితో పని చేయించుకునే విధంగా మాకు కూడా భగవంతుడు సహకరించాలని.